నమస్తే. పెద్దేముల్ మండల కేంద్రంలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఇందిరాగాంధీ జయంతి వేడుకల సందర్భంగా రాష్ట్ర మైనార్టీ కన్వీనర్ రియాజ్ మాట్లాడుతూ, ఇందిరాగాంధీ దేశంలో బ్యాంకులను జాతీయం చేసిందని, కూడు గూడు గుడ్డ నీరు కోసం ఆ రోజు ఇందిరాగాంధీ సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘన చరిత్ర ఇందిరాగాంధీదని రియాజ్ పేర్కొన్నారు.
మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు నల్లా ఎల్లారెడ్డి గారు, అలాగే బీసీసీఎల్ కార్యదర్శి ఆనంద ఆనందచారి గారు, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ ఇక్బాల్ గారు, అలాగే గ్రామ కమిటీ అధ్యక్షులు డివై నరసింహులు గారు, యూత్ కాంగ్రెస్ మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ గోపాల్ గారు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు షబీర్ భాయ్ గారు, ఆయనతో పాటు నా పేరు పేరున అందరికీ, నా యొక్క సీనియర్ నాయకులకు అందరికీ, రామప్ప గారికి, మరి అందరికీ పేరు పేరున ఒక నమస్కారాలు. ఈరోజు ఇందిరమ్మ గారు ఇందిరమ్మ అధికారంలో ఉన్నప్పుడు గరీబీ హటావ్ అని భారతదేశంలో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో ఎన్ని ఎనలేని సేవలు చేశారు. ఆ రోజు పేదోళ్లకు భూములు పంచారు, దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, దాంతోపాటు అనేక కార్యక్రమాలు ఇందిరమ్మ గారు ఇందిరమ్మ చేశారు ఆ రోజు. ఈరోజు మనం దేశంలో చూస్తున్నాం, ఇందిరమ్మ చేసిన పనులే మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయి తప్ప ఇటు ఉద్యోగాలు కానీ, ఆ కాలంలో రిజర్వేషన్లు కానీ అన్నీ చేసిన ఘనత ఇందిరాగాంధీ గారిదే. అధికారంలో వచ్చాక రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ఆరు హామీలు ఇచ్చారు. ఆ ఆరు హామీలు పూర్తి చేసినారు. ఈరోజు పేదలకు ఉచిత రేషన్ బియ్యం, సన్న రేషన్ బియ్యం ఇస్తున్నారు. దాంతోపాటు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, దాంతోపాటు రైతు రుణమాఫీ చేశారు, రైతు భరోసా ఇస్తున్నారు, ఉచిత విద్యుత్ ఇస్తున్నారు ఇళ్లకు, చేనులకు కూడా ఉచిత విద్యుత్ ఇస్తున్నారు.